పరిశుద్ధులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈరోజు మనం వాక్యాన్ని ధ్యానిద్దామండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో 7వ వచనం 8వ వచనం మనం ధ్యానిద్దామండి. ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొంటిని. నిశ్చయంగా నా ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన అతిశ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను. పై వాక్యానికి అర్థం ఏంటంటేనండి, పౌలు భక్తుడు యేసుక్రీస్తుని దేవుని కుమారుడి కింద అంగీకరించినప్పుడు ఆయన యూదుల సమాజ మందిరంలో పరిసయ్యుడు కింద చేసేవారండి. ఆ పరిసయ్యుడు అనే పొజిషన్ అనేది ఆయనకి ఎంతో లాభకరమైనదండి. సో ఎప్పుడైతే ఆయన యేసుక్రీస్తుని దేవుని కుమారుడి కింద అంగీకరించారో అప్పుడు ఆ పరిసయ్యుడు అనే ఆ పొజిషన్ విడిచిపెట్టి ఆ యొక్క సమాజ మందిరం నుంచి బయటకు వచ్చి క్రీస్తు యొక్క సేవలో కొనసాగారండి. ఎందుకంటే సమాజ మందిరం నుంచి బయటకు వచ్చారు. సమాజ మందిరంలో ఎవరూ కూడా యేసుక్రీస్తును దేవుని కుమారుడి కింద అంగీకరించలేదండి. ప్రైజ్ the lord అండి. ఈరోజు మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో 3వ అధ్యాయంలో 13వ వచనం 14వ వచనం మనం ధ్యానం చేద్దామండి. వెనుక ఉన్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకే వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుడు పిలిచిన ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం పొందవలెనని గురి యొద్దకే పరుగెత్తుచున్నాను.
పై వాక్యానికి అర్థం ఏంటంటేనండి, యేసుక్రీస్తునందు సద్భక్తితో జీవించనుద్దేశించు వారందరికీ ఈ లోకంలో హింసలు కలుగుతాయండి. ఈ హింసలన్నిటి గురించి మనం చింతించకుండా మనము దేవునికి అప్పగించాలండి. దేవునికి అప్పగించి మొదట మనము ఆయన రాజ్యాన్ని, నీతిని వెతుకుతూ గురి వద్దకే పరిగెత్తాలండి. అప్పుడు దేవుడు ఈ లోకంలో కలిగే శ్రమలు, వేదనలు, హింసల నుంచి మనకు విడుదల అనుగ్రహించి, విశ్రాంతిని అనుగ్రహించి మనకి పరలోక రాజ్యాన్ని కూడా అనుగ్రహిస్తారండి. సో మనమందరం ఈ లోకంలో కలిగే శ్రమలు, శోధనలు, హింసల గురించి మనం ఎంత మాత్రమూ చింతించకూడదు. సో మన చింత యావత్తుని మనం క్రీస్తుకు అప్పగించి మనం ఆయన రాజ్యాన్ని, నీతిని వెతికి చక్కగా గురి యొద్దకే పరిగెట్టాలి. అప్పుడు దేవుడు మనకి ఈ లోకంలో విశ్రాంతిని అనుగ్రహిస్తారు, శోధల్ని తీసివేస్తారు, మనకి పరలోక రాజ్యాన్ని కూడా అనుగ్రహిస్తారండి. Praise the Lord.
పరిశుద్ధులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈరోజు మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో 20వ వచనం, మన పౌరస్థితి పరలోకమునందు ఉన్నది, అక్కడి నుండి మన ప్రభువైన యేసుక్రీస్తు అనే రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాము. పై వాక్యానికి అర్థం ఏంటంటేనండి, మనము పరలోక సంబంధం, మనం ఈ భూలోక సంబంధం కాదండి. ఈ భూలోకంలో మనం నిరీక్షణ కలిగి జీవించాలండి. యేసయ్య రెండో రాకలో మన ఆత్మ ఎత్తబడాలంటే మనం ఈ భూలోకంలో ఏ విధంగా జీవించాలో బాగా బైబిల్ చదివి తెలుసుకోవాలండి. పరలోక సంబంధాలు ఎప్పుడు ఆత్మఫలాలు ఫలిస్తారండి. ఆత్మఫలాలు ఏంటండి? ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహం. అదేవిధంగా ఈ భూ సంబంధులు శరీర కార్యాలు నెరవేరుస్తారండి. శరీర కార్యాలు ఏంటండి? అపవిత్రత, కాముకత్వం, కోపం, క్రోధం, ద్వేషం, విమతాలు, ఇవన్నీ అండి.